రఘునాథపురంలో నేను ఫస్ట్ టీచర్ జాబ్లో జాయిన్ అయినప్పుడు నా స్టూడెంటు, తన పేద కుటుంబము, మధ్యతరగతి కుటుంబము, కష్టపడి ఉన్నత స్థాయికి నిట్లో ఉండడం అంటే గొప్ప విషయము. మా పెద్దబాబు శ్రీనివాస్ ఒక బ్యాచ్మేట్, క్లాస్మేట్ కానీ బ్యాచ్మేట్, ఇద్దరు కలిసి ఒకేసారి ఎంసెట్ రాయించండి. అట్లా మంచి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తను సందేశం కూడా విద్యార్థులకు ఉండాలనే ఉద్దేశంతో, పేరెంట్స్కి ఉండాలనే ఉద్దేశంతో పిలవడం జరిగింది. ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
Thank you sir. నేను ఎక్కువ టైం తీసుకోను, మీరేం వరీ అవ్వద్దు. సో గ్రామ పెద్దలు, స్టూడెంట్స్, టీచర్స్, ఈ అరవై సంవత్సరాల వార్షికోత్సవానికి పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో ఈ ప్లేస్లో మాట్లాడడానికి కొంచెం గర్వంగా ఉంది.
మిడిల్కి వచ్చేసాను సార్. సార్ రైట్, మిడిల్కి వచ్చాను సార్. మిడిల్కి వచ్చాక కొంచెం ఫ్రీగా ఉంటుంది.
లైట్ బాగుంది. సో గవర్నమెంట్ స్కూల్స్ గురించి చాలా వరకు ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది. సో చాలామంది స్టూడెంట్స్ తగ్గుతున్నారు తగ్గుతున్నారు అన్న ఫీలింగ్లో ఉన్నారు. బట్ నేను ఒక రకంగా ఏం చూస్తానంటే క్వాలిటీ పెరుగుతుంది. సో నీకు నంబర్ తగ్గుతుండొచ్చు. సో ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ టూ హండ్రెడ్కి వచ్చింది, కానీ see the quality. So quality మాత్రం పెరుగుతుంది. ఎందుకంటే ఎవరికైతే గవర్నమెంట్ స్కూల్ కావాలో వాళ్ళే వస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళు టీచర్స్తో చెప్పింది విని దాన్ని ముందుకెళ్తుంటారు. ఇంకోటి నేను ఎందుకు అలా అంటున్నానంటే రీసెంట్గా నేను డిఎస్సి ఇన్స్పైర్ మానక్ ప్రోగ్రామ్స్ దాని జడ్జిగా వెళ్ళాను. సో చాలా వరకు చాలా వరకు మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న వాళ్ళ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. అదేం చెప్తుందంటే మనకి, సో మనకు కావాల్సింది క్వాలిటీ, క్వాంటిటీ కాదు. ఎంతమంది ఉన్నారని కాదు, మనకి ఎంత క్వాలిటీ అయిన స్టూడెంట్స్ బయటకు వస్తున్నారని కూడా ఇంపార్టెంట్. రెండవది, ఇక్కడ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ స్టూడెంట్స్కి చెప్పాలనుకుంటే రెండు విషయాలు, ఎక్కువ టైం తీసుకోను. ఒకటేంటంటే మన లైఫ్లో ఎప్పుడన్నా నువ్వు బాగా ఎత్తుకు ఎదగాలి అంటే we need teacher, గురువు అంటారు కదా. సో మనం టెన్త్ క్లాస్ ఉండొచ్చు, నైన్త్, సిక్స్త్, ఎనీ వన్, ఏదైనా ఒక ఫీల్డ్లో ఏదైనా ఒక సబ్జెక్ట్లో మనకు ఒక టీచర్ ఉంటాడు. ఆ టీచర్ని నువ్వు గురువుగా స్వీకరించేసి ఆయనతో మాట్లాడండి. So don't hesitate or don't fear about your teacher. టీచర్తో మాట్లాడండి. టీచర్ దగ్గరికి వెళ్ళి నువ్వేం అవ్వాలనుకుంటున్నావో ముందు మాట్లాడు. ఆ టీచర్ చెప్పింది పాటిస్తే సరిపోతుంది. టెన్త్ వరకు ఒక టీచర్ ఉంటాడు, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, పిహెచ్డికి వెళ్ళే వరకు మన టీచర్స్ మారిపోతుంటారు. బట్ గురువు అనేవారి కంపల్సరీ. సో వాళ్ళ వాళ్ళ సంరక్షణలో కానీ వాళ్ళ డైరెక్షన్లో కానీ నువ్వు ముందుకెళ్తే definitely you will reach your your goal. That is one. Second thing, మనం వాల్యూ యాడ్ చేసుకోవాలి. వాల్యూ యాడ్ చేసుకోవడం అంటే రెండు రకాలు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, then మన స్టోరీ విందాము. మనకు బయట మొక్కజొన్న కంకులు దొరుకుతుంటాయి. రైతు దగ్గరికి వెళ్ళామనుకో ఫైవ్ రూపీస్కి ఇస్తాడు.
అదే బయటకు వచ్చామనుకో, రోడ్డు మీద టెన్ రూపీస్కి అమ్ముతారు. దాన్ని ఇంకోరు కొంచెం బొగ్గుల మీద వెయిట్ చేసి కాల్చి ఇస్తారు, అది ట్వంటీ రూపీస్ ఉంటుంది. అదే కాల్చిన కంకి ఏ ఫైవ్ స్టార్ హోటల్స్కో ఎక్కడానికి వెళ్ళారనుకోండి, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అంటే ప్రతిసారి నువ్వు వాల్యూ యాడ్ అవుతూ ఉంటుంది. So as a student ninth క్లాస్లో ఉన్నప్పుడు నీకు ఏం వాల్యూ యాడ్ అయింది, టెన్త్ క్లాస్కి వచ్చే వరకు ఏమన్నా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ నీ సబ్జెక్ట్ కానీ ఏమన్నా ఇంప్రూవ్ అయిందా? బీఎస్సీ, డిగ్రీ, ఎంఎస్సి ప్రతిసారి నువ్వు బయటికి వెళ్తున్నప్పుడు నీ వాల్యూ ఏమైనా యాడ్ అయిందా? ఎందుకంటే నువ్వు వాల్యూ కనుక నువ్వు యాడ్ చేసుకోలేదనుకో పెద్ద ఉపయోగం ఏముండదు. నువ్వు డిగ్రీ చదువు, ఎంఎస్సీ చేయు, పిహెచ్డి చేయి, నీకంటూ ఒక యూనిక్ క్యారెక్టర్ ఉండాలి. అదే నేను అనుకుంటున్నాను ఏంటంటే స్టూడెంట్స్ కనుక మీరు వాల్యూ యాడ్ చేసుకుంటూ ఒక ఒక మన టీచర్ అంటే గురువు దగ్గర ఉంటూ ఆయన చెప్పిన డైరెక్షన్లో ముందుకెళ్తే డెఫినెట్గా మనం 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 లైఫ్లో ఏం కావాలంటే అది చేయొచ్చు. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే నేనే, మాది small village, so agriculture, so nine to five జాబ్లా కాదు. ఇంతకుముందుకు చెప్పారు కదా పేరెంట్స్ అందరూ ఈ మధ్య రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నారని, మనది అలా కాదు నైన్టీన్ నైంటీస్లో. సో స్కూల్ హాలిడేస్ వచ్చినాయంటే మనం బావి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. అంటే మనం చదువుకునేటప్పుడు అంటే స్కూల్లో ఉన్నప్పుడు. సో దాని తర్వాత భాస్కర్ సార్ వచ్చాడు నైన్త్ నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు. సార్ సైన్స్, నాకు సైన్స్ అంటే ఇష్టం. సో అక్కడ నుంచి సైన్స్ సైడ్ కొంచెం మోటివేట్ అయ్యాం. తర్వాత డిగ్రీకి వెళ్ళిన తర్వాత కెమిస్ట్రీ ఇంట్రెస్ట్ ఉండే, అక్కడ పరంధామ్ సార్ అని ఉండేవాడు. తర్వాత పిహెచ్డి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి వెళ్ళాము. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఉంటారు, సో ప్రతి స్టేట్ నుంచి ఉంటారు. అక్కడ తర్వాత జేఆర్ఎఫ్ వచ్చేసి ఐఐటి కాన్పూర్కి వెళ్ళాను. కాన్పూర్కి వెళ్ళిన తర్వాత లైఫ్ మొత్తం మారిపోయింది. ఎలా అంటే ఐఐటి కాన్పూర్లో మొత్తం ఆల్ స్టేట్స్ ఉంటారు, అబ్రాడ్ స్టూడెంట్స్ ఉంటారు. జేఈ అంటారు కదా, జేఈ మెయిన్స్ కోసం మనం చేసే స్టూడెంట్స్. సో వాళ్ళతో ఉండడం వల్ల మనకి పిహెచ్డి అయిపోయిన తర్వాత పోస్ట్ డాక్ యూఎస్కి వెళ్ళడం, తర్వాత అక్కడ నుంచి ఎన్ఐటీలో జాబ్ రావడం. Now I have a big lab, total ten members students are working, P H D students are working with me. And government మాకు ఒక ఫైవ్ క్రోర్స్ ఇచ్చేది ల్యాబ్ని అంటే ఎస్టాబ్లిష్ చేసి రీసెర్చ్ చేయడానికి. మేము వర్క్ చేస్తుంది antivirus, anti bacterial drugs పైన. అదేవిధంగా one of the my compound Covaxin ఉంది కదా మన కరోనా వైరస్. సో మేము అప్పుడు యూఎస్లో తయారు చేసిన drug, one of the component is there in the U S, I mean that corona vaccine, that the Covaxin. Now the Bharat Biotech is having a patents and one of my faculty యూఎస్లో వాళ్ళిద్దరికి పేటెంట్ ఉంది. సో నేను చెప్పాలనుకున్న ఏంటంటే మనం ఎక్కడ చదివామని కాదు, మనం ఎక్కడ ఉన్నామన్నది ఇంపార్టెంట్. సో గవర్నమెంట్ అని ఎలాంటి ఎలాంటి నెగిటివ్ ఇంప్రెషన్ రావద్దు. ఇప్పుడు ఇప్పుడు మన టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు, don't don't think that you're in a in a government school. Government స్కూల్లో ఉన్న వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్స్, సైంటిస్టులు, లాయర్స్, పొలిటీషియన్స్ ఉన్నారు. సో My advice is first select the guru, second thing is set your goal. So dare to dream, care to achieve. So achieve చేయడానికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ అవన్నీ మీరు మీ టీచర్స్తో డిస్కస్ చేస్తే డెఫినెట్గా అది అది మీరు అచీవ్ చేయొచ్చు. సో I request sir, ఒకసారి ప్రోగ్రామ్ పెట్టండి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్తో మాట్లాడడానికి. I definitely come from my my N I T. Second thing, ఎన్ఐటిలో చాలా B Tech programs, M Tech programs, P H D programs ఉంటాయి, ల్యాబ్స్ ఉంటాయి. సో మీకు ఎప్పుడు వీలైనా మీ పేరెంట్స్తో కానీ మీ టీచర్స్తో కానీ ఒక లేదంటే మీ హెచ్ హెడ్ మాస్టర్తో కానీ ఒక టూర్ వేయండి ఎన్ఐటి వరంగల్కి. మా దగ్గర మా దగ్గర ఉన్న స్టూడెంట్స్ని కానీ, మా దగ్గర ఉన్న రీసెర్చ్ ల్యాబొరేటరీస్ని కానీ, మా దగ్గర ఉన్న అడ్వాన్స్ రీసెర్చ్ ఏమవుతుందో అది కానీ, తర్వాత మీకు డిఫరెంట్ సైంటిస్ట్లో ప్రోగ్రామ్ అయ్యే ఏర్పాటు నేను చేస్తాను. మాకు కావాల్సిందల్లా మీ నుంచి ఒక ఇన్విటేషన్, ఒక జస్ట్ ఒక రిక్వెస్ట్ కావాలి. సో మేము మీ ఇన్స్టిట్యూట్ రీచ్ అవుతాము, మీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి మా స్టూడెంట్స్ ఇన్స్పైర్ అవుతారని ఒక ఒక లెటర్ కనుక రాశారనుకోండి, we will take the permission. Okay, మీరు మా ఎన్ఐటి రావచ్చు. ఎన్ఐటి వచ్చిన తర్వాత మీరు అన్ని ల్యాబ్స్ విజిట్ చేయొచ్చు, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ అన్ని విజిట్ చేయొచ్చు, రీసెర్చ్ చూడొచ్చు. ఓకే, అది కనుక మీకు ఒకసారి కనుక చూస్తే డెఫినెట్గా మీరు ఇన్స్పైర్ అయ్యి ముందు రీసెర్చ్ వెళ్ళడానికి అవకాశం ఉంటుందని ఆ, కోరుకుంటూ నన్ను ఇన్వైట్ చేసిన భాస్కర్ సార్ గారికి, నా మాటలు విన్న స్టూడెంట్స్కి and thank you very much.
చాలా విషయాలు చెప్పారు. మనము మళ్ళొకసారి యాక్చువల్ టెన్త్ క్లాస్ పిల్లలతోటే పిల్లలతో టోటల్ science day February twenty eighth పిలుద్దాం అనుకున్నాను నేను, కానీ వీళ్ళు ఒక మంచి ప్రోగ్రామ్ ఉద్దేశంతో ఈరోజు పిలిచాను. మళ్ళీ మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మనం పిలిస్తే మిగతా అన్ని ప్రోగ్రాంల కంటే కూడా మన ప్రాధాన్యత ఉంటుంది. విద్యార్థులు వినియోగించుకోవాలి, పేరెంట్స్ కూడా వినియోగించుకోండి. మంచి ఇన్స్టిట్యూషన్ అది నిట్టు. తను అక్కడే పనిచేస్తారు చాలా కాలం. కాబట్టి విద్యార్థులకు మంచి సూచన చేసినందుకు హరిప్రసాద్కు ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.